అండి.
ఏమనర్లేరా సార్ వాళ్ళు, ఏమనరు మంచిగా ఏమనరు, ఏమనరు సార్ వాళ్ళు.
Sir please madam, madam please ఇటు చూడండి.
నేను చెప్తాను కదా సార్కి చెప్తానులే, చెప్తానులే పాప.
సార్ అక్కడ యాక్టింగ్ చూడండి.
లాలీపాప్ ఇస్తే నీకు మంచి పాప కదా, ఏం కాదురా. లేదు లేదు, తీసుకో, వేరేది కొనిస్తాను. ఏడవక, ఫస్ట్ రోజు స్కూల్కి ఎట్లా? లేదు లేదమ్మా, సార్ స్కూల్కి వెళ్తే బాగా చదువు కొడతారు. నేను చెప్తాను కదా సార్, చెప్తాను. లేదు, నేను చెప్తాను సార్, చెప్తాను. సార్ బాగా చెప్తారు.
ఏంటి ఏంటి ఇది శబ్దము?
సార్ నమస్తే సార్. నమస్తే సార్.
నమస్కారం అండి.
నమస్తే సార్. పాపని స్కూల్లో జాయిన్ చేయడానికి వచ్చాం సార్.
అవునా, నమస్కారం అండి.
స్కూల్కి రానని మారం చేస్తుంది పాప, భయపడుతుంది సార్.
రండి రండి అమ్మా. ఏం చేద్దామా? మీకు ఏం కావాలి?
ఏం కాదులేమ్మా, ఏం కాదులే సార్, నేను మాట్లాడుతాను సార్.
ఏం కాదు, స్కూల్ మనబడిది రా, నువ్వు కూర్చుందిరా, రా కూర్చో.
ఏడవక ఏడవక సార్, ఏమని చూడు సార్, చూడు ఎంత బాగా చెప్తున్నారో చూడు.
ఏడ్చు. మన స్కూల్లో మేడమ్స్ ఉన్నారు, మంచి మేడమ్స్ ఉన్నారు.
మంచి సారు, బాగా చెప్తారు. మేడమ్స్ ఉన్నారంట, సార్ బాగా చెప్తారు సార్.
ఎందుకు ఏడ్చు? నీకు చాక్లెట్ ఇష్టమా?
ఇంకా ఏడు పాప
కొత్తది ఇస్తాను,
వేరేది కొనిస్తాలే, వేరేది కొనిస్తానులే, నేను వేరేది కొనిస్తాను, వేరేది కొనిస్తాను.
కొత్త లాలీపాప్ ఇస్తాను. తీసుకో
మేడం
స్కూల్కి వస్తే
తీసుకో, మ్యాంగో తీసుకో.
ఆడియో రాదు మేడం, ప్లీజ్ కొంచెం సైలెంట్ మేడం.
నీకేం కావాలి? అన్నీ ఉన్నాయి స్కూల్లో.
నీకు స్కూల్కి వస్తే బాగా.
మన బడిలో ఏం లేవు నీకు. ఎవ్రీథింగ్ ఉంది. నువ్వు రా, రండి అమ్మా, రండి.
సార్ ఏమేమి కావాలి సార్?
నమస్కారం.
పాపని జాయిన్ చేయడానికి ఏమేమి కావాలి?
ఎక్కడి నుంచి వచ్చారు?
మేము డక్కిలి నుంచి వచ్చాము సార్.
మీ సార్ రాలేదా?
మా సార్ రాలేదు సార్, వర్క్ చేస్తున్నారు సార్, బయట వెళ్ళారు.
మంచి పని చేశారు. మన పాఠశాల గురించి మీకు ఎలా తెలుస్తుంది?
మా ఊరు నుంచి పిల్లలు వస్తున్నారు సార్, మీరు బాగా చెప్తారని చెప్పేసి అని మా పిల్లలంతా అంటా ఉన్నారు.
చాలా సంతోషం అమ్మా. ప్రైవేట్ స్కూళ్ళతో ధీటుగా సమాధానం పాఠాలు చెప్తున్నాము.
మీరే జాయిన్ చేయాలి సార్. మురళి సార్ బాగా పాటలు చెప్తారంట, గేమ్స్ ఆడిస్తారంట. సురేంద్ర సార్ బాగా కథలు చెప్తారంట.
మీరు మొదట కూర్చోండి, మీరు కూర్చోండి, పాపను కూర్చోబెట్టుకోండి.
పాప రా
సుబ్బమ్మ, సుబ్బమ్మ, రెండు బిస్కెట్లు తీసుకురా.
రా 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 అమ్మ కదా, రా రా. సార్ బిస్కెట్ కూడా ఇస్తారంట, మంచి సార్ కదా.
ఒక అమ్మ, పాప పాలు తాగుతుందా, కాఫీ తాగుతుందా?
పాప ఏం తాగదు సార్,
కొంచెం పాలు తాగించండి.
పాలు తాగే ఇంటికాడ తాపించే తీసుకొచ్చాను సార్.
సుబ్బమ్మ, కొంచెం పాలు కాఫీ ఒకటి తీసుకురా.
ఏమొద్దు సార్.
కొంచెం తాగండి, తాగండి.
నీ ఫోటో సార్.
ఇస్తాను. ఇంకా మన స్కూల్లో చాలా ఫోటోలు ఉన్నాయి.
సార్కి సార్కి ఇద్దామ్మా, సార్కి ఇద్దాం.
పాప, నీకు బొమ్మలు ఇష్టమేనా?
ఇష్టం సార్.
మన స్కూల్లో చాలా బొమ్మలు ఉన్నాయమ్మా.
లేవక్క
రంగయ్య, రెండు బాల్స్ తీసుకురా పాపకి. ఆడుకో, ఇస్తాడు, ఆడుకో. కాసేపు అల్లరి చేయకుండా రంగయ్య తోట, రంగయ్య పాపని తీసుకుని తోటలో ఆడించు కాసేపు. వాళ్ళ మదర్తో మాట్లాడతా. అమ్మ ఎక్కడ పోదుమా? అమ్మ మీరు చెప్పండి, మీ సార్ ఎందుకు రాలా?
సార్. మీకేం కాదు సార్, పైన పనికి వెళ్ళున్నారు సార్.
అమ్మ మీకు డాక్యుమెంట్స్ అన్నీ కనుక్కున్నారా? ఏమేం కావాలో తెచ్చారా?
మా పక్కన పిల్లలు చెప్పారు సార్, మా సారు ఆధార్ కార్డు అవి తెమ్మన్నారు, బ్యాంక్ అకౌంట్ అంటే.
నాకు ఫస్ట్ పాపది, పేరెంట్స్ది ఆధార్ కార్డ్స్ కావాలి.
ఇదిగోండి సార్ పాప ఆధార్ కార్డు, ఇంకా కాదు సార్.
బాగుందమ్మా, ఇది సార్దా?
చెప్పండి సార్.
మేడం మీది ఇవ్వండి.
మాది ఇదిగోండి సార్.
పాపది ఇవ్వండి.
పాప సార్.
ఒక్క నిమిషము, నేను ఎంటర్ చేసుకుంటాను. పాప పేరేంటి? పాప నీ పేరేంటి?
పాప
Malathi sir.
Super అమ్మా, చాలా బాగుందమ్మా నీ పేరు. Very good name Malathi. Initial ఏమి, ఇంటి పేరేంటి?
M sir.
ఎం అంటే ఏంటి మా?
తెలియదు సార్.
ఆ?
తెలియదు సార్.
అమ్మా మీరు చెప్పండి.
ముక్కు సార్, ముక్కు సార్.
ముగ్గు మాలతి.
ముక్కు మాలతి.
సార్ పెన్ రాయడం లేదు సార్.
రాస్తుంది రాస్తుంది.
రాస్తుందిలేమ్మా, ఉండమ్మా, నువ్వు టెన్షన్ పడకు. ఆ, అమ్మా మీ పేరేంటి? మదర్ పేరు?
పద్మ సార్.
ఎం పద్మ.
ఏమో మారిపోయింది మా మంచి పేరు.
ఆ, సార్ పేరేంటి?
Ramarao sir. Sir
ఎం రామారావు గారు. సూపరు అమ్మా.
ఫోటో సార్, పాపది ఫోటో ఏమన్నా కావాల్సి వస్తుంది సార్?
ఒక ఫోటో ఇవ్వండి మా. రేషన్ కార్డు ఇచ్చారా?
Ration card.
డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేసుకుంటాము. మా స్కూల్లో బ్యాంక్ పాస్బుక్ అన్నీ తెచ్చారమ్మా, మీరు బాగా కనుక్కున్నారు.
ఇచ్చాను sir.
Very good parents.
Bank passbook sir. Sir పాపకి డబ్బులు ఎప్పుడు పడతాయి సార్?
అమ్మా ఇప్పుడే తొందరపడకు, అది ప్రభుత్వం చేతిలో ఉంది, ఖచ్చితంగా పడతాయి.
ఖచ్చితంగా పడతాయి సార్ పాపకి. కొంచెం వచ్చేటట్టు చూడండి సార్, కొంచెం వచ్చేటట్టు పాపకి డబ్బులు వచ్చేటట్టు కొంచెం చూడండి సార్.
ఒక్క రూపాయి కూడా మేము తీసుకోము. తప్పకుండా. దానికి అది మీ చేతిలో ఉంది.
అమ్మది మీ చేతుల్లో ఉంది సార్ అది. మా పాపకు వచ్చేటట్టు కొంచెం వచ్చినా రాకపోయినా పాపకు అటెండెన్స్ వేసి డబ్బులు వచ్చేటట్టు చూడండి సార్.
తప్పకుండా వేస్తాము. వ్యామారము మీకు ఆట వస్తువులన్నీ ఉన్నాయి స్కూల్లో. తర్వాత ఆరోగ్యం చాలా జాగ్రత్త తీసుకుంటాము. ఏఎన్ఎంస్ వస్తారు, మందులు అన్నీ కూడా మేము సక్రమంగా చూసుకుంటాము. జ్వరం వచ్చినా ఆపద్దండి.
అలాగే
తర్వాత మా పాఠశాలలో ఆంగ్ల బోధన కూడా ఉంది. పాప ఇంగ్లీష్ రైమ్ ఏమైనా వస్తుందా నీకు?
వచ్చు కదా పాప నీకా?
బటర్ఫ్లై వస్తుందా?
జానీ జానీ ఎస్ పాప వచ్చా? చెప్పు సార్కి చెప్పు.
చెప్పమ్మా, చెప్పు.
Johnny Johnny yes papa, eating sugar no papa, telling lies no Baba, open your mouth.
Super super, చాలా మంచి పాప దొరికింది మాకు. ఈ స్కూల్లో నీకు ఏ లోటు ఉండదు, మంచి టీచర్స్ ఉన్నారు, మేడమ్స్ ఉన్నారు, ఆటలు పాటలు అన్నీ ఉంటాయి. రోజు వస్తావా బడికి? మాది రెస్పాన్సిబిలిటీ.
అదే సార్, కొంచెం కొట్టకుండా కొట్టకుండా తిట్టకుండా
మీ పాపకి ఏం రాకపోయినా అస్సలు కొట్టం, అన్ని ఆటలు పాటలే.
బాగా చెప్పండి సార్.
అస్సలు అస్సలు కొట్టం. బిడ్డను ఎవరన్నా కొడతారా? ఆ రోజు రామా. ఇంకా మేడం వాళ్ళు ఉన్నారు చూడు, అందరినీ మాట్లాడించు, పరిచయం చేసుకో.
అమ్మా నమస్తే అమ్మా.
నమస్తే సార్. నమస్తే సార్. పాప స్కూల్లో సార్ దగ్గర
అమ్మా, మీ పాపకి
నీ పేరు ఏం పేరమ్మా?
చెప్పమ్మా సార్, పేరు చెప్పు.
మంచి పేరమ్మా, భలే ఉంది పేరు. ఓకే, మనం ఇప్పుడు ఒక చిన్న ఆట ఆడుకుందామమ్మా. అక్కడ కుర్చీ ఉంది.
కుర్చీ దేవ గోవిందరాజ్ ఎటుపోయాడు?
అక్కడ కుర్చీ ఉందమ్మా. ఆ కుర్చీలోకి ఈ
ఆ కార్డులు ఉన్నాయి చూడు. గోవిందరాజ్ ఎటు వెళ్ళిపోయాడు? ఆ కార్డులు ఉన్నాయి చూడు. అక్కడ ఆడ పెట్టండి సార్, ఆడ పెట్టండి, అక్కడ పెట్టండి సార్.
రా, రా, రా.
ఏంటి అక్కడ ఏంటి శబ్దము? ఏంటి శబ్దము?
ఐస్ క్రీమ్ తీసిస్తారంటే వాళ్ళు నీకు. లే, లే, లే.
ఏంటి ఏంటి ఏం జరుగుతుంది ఇక్కడ?
చట్ల మిట్ట పుట్ల మిట్ట గోళీలాట ఆడుతున్నారు సార్.
ఎవరు మీరు అసలు? మీరు ఎవరు?
బడికి రాకుండా.
ఎవరండి మీరు?
నా బిడ్డ సార్ ఈయన.